సోమరిపోతు భార్య, ఒక నవ్వుల ప్రయాణం. రామన్న అనే అమ్మాయికి ఎంతో ప్రేమ ఉన్న వ్యక్తి వాడు. చిన్న ఉద్యోగం చేస్తూ కూడా ఇంటి లోపల నవ్వులు మోగాలి అనే తత్వం ఉన్నవాడు. అతని పెళ్లి అనుకోకుండా జరిగిపోయింది. తనకు ముద్దుగా కనిపించిన అమృత అనే అమ్మాయిని చూసిన రోజు నుంచే అతడు మనసులో, ఇదే నా జీవిత భాగస్వామి అని నిర్ణయించుకున్నాడు. పెళ్లి అయింది. మొదటి వారం అమృత అతి ముద్దుగా, అతి చురుకుగా కనిపించింది. కాని అలా కనిపించింది మాత్రమేగాని అసలు ఆమె అంతే అని అతనికి తెలియదు. పెళ్లి నెల రోజులు అయిపోయేసరికి అమృత అసలైన రూపం బయటపడింది. ఉదయం 8 గంటలైనా లేచేది కాదు. రామన్న ఉద్యోగానికి 7 గంటలకు బయలుదేరాలి. కాని కాఫీ, బ్రేక్ఫాస్ట్ అన్నీ అతడే చేసుకోవాలి. మొదట్లో పర్వాలేదు, నా కోసం ఎంత దిగి మాట్లాడుతుంది, పని చేస్తావా చేస్తావా అని మనసులో అనుకున్నాడు. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ ఆమె సోమరితనం కూడా గిరాకీ పెరగడం ప్రారంభించింది. కడుపు నిండా నిద్రతో, చేతిలో ఫోన్ పట్టుకుని, వేళ్లతో స్క్రాలింగ్ చేస్తూ పడుకునే అమృతను చూసి రామన్న నవ్వాలో కోపపడాలో తెలియదు. అమ్మా, ఇది ఇంటికాదు, రూమ్ కాదు, రిసార్ట్ కాదు అని చెప్పాల్సి వస్తుంది. అమృత నవ్వేస్తుంది. ఓహో, పెళ్లి అయిన వెంటనే ఇంత కఠిన నియమాలా అని. ఇలా నెలలు గడుస్తుంటే ఇంట్లో చేసే పని అన్నీ అతనే. ఓసారి అతడు అనుకున్నాడు, ఏమిటి భార్య అంటే ఇంతేనా? ఇలా నిద్రపోతూ, స్క్రాలింగ్ చేస్తూ, ఎదురు చూస్తూ. కాని అమృతలో ఒక గుణం అతడిని ఆపేది, ఆమె హృదయం చాలా మంచిది. ఎవరికైనా సహాయం చేయాలంటే ముందుంటుంది. ఆమె మాటలు పాలులా మృదువుగా ఉంటాయి. ఆమె నవ్వేరు అంటే ఇంటంతా వెలుగిస్తుంది. కానీ పని నూలు మెత్తెము కూడా కదిలించదు. ఒకరోజు పక్కింటి ఆంటీ వచ్చి అడిగింది, అబ్బా బాబూ, నీ ఇంట్లో ఎవరైనా కనిపించడం లేదు, అమ్మగారు కనిపించడం లేదు. రామన్న తల వంచి నవ్వాడు. ఆంటీ, నిద్రలో ఉన్నది. ఆంటీ కాసేపు చెంటోడ్చుతూ, అదీ మంచి గుణంరా, ఎక్కువ నిద్ర ఆరోగ్యానికి మంచిదంట అని చెప్పి వెళ్ళిపోయింది. రోజులు గడుస్తున్న కొద్దీ రామన్నకు చిరాకు రావడం మొదలైంది. ఇంట్లో అలజడి, గదులు పాడైపోవడం, వంట చేయకపోవడం, అతడే అన్నీ చూసుకోవాలి అవడం అతనికి కొంచెం కొంచెంగా భారంగా అనిపించింది. కాని అమృత మాత్రం తన సోమరితనాన్ని రాజకుమారి హక్కులా భావిస్తూ, నేను ఇలా ఉంటే నువ్వు మరింత నన్ను ప్రేమిస్తావు అని సరదాగా చెప్పేది. ఒకరోజు రామన్న ఓ తీర్మానం చేసుకున్నాడు, ఈమెను మార్చలేను, ఈమెని నవ్విస్తేనే మారుతుంది. అతడు చిన్న చిన్న పొద్దు పూజలు, ప్లాన్లు మొదలు పెట్టాడు. ఒకరోజు ఆమె నిద్రలో ఉన్నప్పుడు కాఫీ వాసనను ఇల్లు నిండా పుట్టించాడు. ఆమె మెల్లగా నిద్ర నుంచి లేచింది. వావ్, కాఫీ వాసన! అవును, నేను చేశాను. ఇప్పటినుంచి ఎవరు ముందుగా లేస్తే వాళ్లకే ఎక్కువ కాఫీ దొరుకుతుంది. అమృత అయోమయంగా అతన్ని చూసి, అర్థమైంది, ఇక్కడ పోటీ మొదలైంది అని నవ్వింది.
మరోరోజు అతడు గూగుల్లో చూసి, ఇంట్లో పని చేసే వాళ్లకు చిన్న చిన్న గేమ్స్ అనే ఐడియాలను తీసుకున్నాడు. పనులను పాయింట్లుగా మార్చాడు. ఉదాహరణకు, మంచం సర్దితే 10 పాయింట్లు, ప్లేట్లు కడిగితే 20 పాయింట్లు, వంట చేస్తే 30 పాయింట్లు, ఒక రోజంతా స్క్రాలింగ్ లేకుండా ఉంటే 50 పాయింట్లు. అయ్యో, స్క్రాలింగ్ లేకుండా 50 పాయింట్లా? చాలా క్రూరంగా ఉన్నావు. క్రూరం కాదు మేడం, గేమ్ రూల్స్. అమృత నవ్వుతూ ఆ గేమ్లో ఎంట్రీ ఇచ్చింది. మొట్టమొదటి రోజే 10 పాయింట్లతో మొదలుపెట్టింది. కాని సాయంత్రానికి 30 పాయింట్లు. రామన్న ఆశ్చర్యపోయాడు. ఇదిగో, కాస్త గేమ్ మోటివేషన్ ఇస్తే సోమరి రాజకుమారి పనివాళ్ల రాణిగా మారుతుంది. రోజులు గడిచే కొద్దీ అమృత ఆటలో ఆసక్తి పెరిగింది. ఇంట్లో ఏ పని కనిపించినా, అయ్యా, ఇది నా పాయింట్లు అని ముందుకొచ్చి చేసేది. రామన్న చూస్తూ ఉండి ఆశ్చర్యపోయాడు. అది మాయ కాదు, ఇది సరదా. కొన్ని నెలలు ఇలా గడిచిన తర్వాత అమృత పూర్తిగా మారిపోయింది కాదు. ఇంకా కొంచెం సోమరిగానే ఉంటుంది. కానీ ముందులా కాదు. ఇప్పుడు రామన్న చెప్పకుండానే పని చూసుకుంటుంది. వంట చెయ్యడం నేర్చుకుంది. ఇంట్లో శుభ్రం చేయడంలో సరదా కనపడింది. రామన్నకు తన జీవితం కొత్త రంగులో కనిపించింది. ఒక సాయంత్రం ఇద్దరూ బాల్కనీలో కూర్చుని టీ తాగుతుంటే అమృత చెప్పింది. నువ్వు నన్ను మార్చలేదు. నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు. రామన్న చిరునవ్వుతో చూసి, మార్పు బలవంతం కాదు, ప్రేమతో వస్తుంది. అమృత ఆయన భుజంపై తల పెట్టి మెల్లగా నవ్వింది. నిజం చెప్పాలి అంటే, నేను సోమరిని కాదు. నాకు ఎవరో ప్రేమగా నడిపించాలి అనిపించేది. నువ్వే ఇచ్చావు. ఇద్దరూ గాలి వీచే ఆ సాయంత్రాన్ని చూస్తూ, నవ్వుకుంటూ తమ జీవిత కథలో కొత్త పేజీని తెరిచారు. సోమరితనం ఒక ముసుగు మాత్రమే, ప్రేమ, నవ్వు, సహనం ఆ ముసుగును తొలగించగలవు అని రామన్న అప్పుడు గ్రహించాడు.